తోబుట్టువుల బంధం దేనితో వెలకట్టలేనిది. అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెల బంధం మరింతగా బలపడ్డానికి జరుపుకునే పండగనే రక్షాబంధన్. ఒకప్పుడు దారంతో ప్రారంభమైన రాఖీ ఇప్పుడు ఎన్నో డిజైన్స్, ప్యాటర్న్స్తో మార్కెట్లో చక్కర్లు కొడుతున్నాయి. భిన్నమైన రాఖీలు కొనడానికి అక్కా చెల్లెళ్ళు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏదైనా పండగ వచ్చిందంటే చాలు మహిళలు తెగ షాపింగ్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. స్థానికులతో పాటు ఇతర జిల్లాలకు చెందిన వాళ్ళు కూడా ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు రాఖీ సీజన్ నడుస్తోంది. మహిళలంతా తమ సోదరులకు డిఫరెంట్గా రాఖీలు కొనడానికి అవి ఎక్కడ దొరుకుతాయో తెలుసుకుని మరీ వెళ్ళి కొంటుంటారు. హైదరాబాద్లోని ఏ మార్కెట్లో తక్కువ ధరలకే బెస్ట్ రాఖీలు దొరుకుతాయో కొనుక్కుని మరీ కనుక్కుని వెళ్ళి కొనుక్కుంటున్నారు.
ఒక రాఖీ కట్టడం అంటే అన్నకి చెల్లెకి బాండ్ తోటి రాఖీ అనేది మనం ఫెస్టివల్ సెలబ్రేషన్ చేసుకుంటాము. అంటే దూరం అవుతున్నాం అంటే ఇక మనం దానికైతే ఏం రెస్పాన్స్ అయితే ఏమి ఇవ్వలేం కదా. ఇక ఏడుపు తప్ప దానికి మనకి దగ్గర సొల్యూషన్ ఏం కూడా లేదు.
ఓకే, ఇక్కడ చాలా రకాల రాఖీలు ఉన్నాయి కదా, అవి ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. స్టోన్స్లో ఉన్నాయి, బ్రో అని ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. చిన్నపిల్లలకి డోరేమోన్ అవన్నీ ఉన్నాయి. డిజైన్ డిజైన్స్ తోటి అయితే చాలా బాగున్నాయి.
ఒకప్పుడు రాఖీ పండుగ వచ్చిందంటే చాలు ఏదో ఒక రాఖీ కొని వెళ్ళి కట్టేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. మహిళలు తమ సోదరులకు కట్టే రాఖీలు డిఫరెంట్గా ఉండాలి అనుకుంటున్నారు. మహిళలను ఆకట్టుకోవడానికి వ్యాపారులు కూడా వివిధ రకాల రాఖీలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. పిల్లల కోసమే తయారు చేసిన బొమ్మల రాఖీలు, పెద్దవాళ్ళకి దేవుళ్ల ఫోటోలతో వచ్చే రాఖీలు, పువ్వుల్ని సిల్వర్వి మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్న రాఖీలు అమ్ముతున్నారు. సగటు మహిళలు తక్కువ బడ్జెట్లో మంచి రాఖీలు ఎక్కడ దొరుకుతున్నాయి అని ఆన్లైన్లో కూడా తెగ వెతుకుతున్నారు. రాఖీలను విక్రయించే షాప్స్ వివరాలు తెలుసుకుని అక్కడికి వెళ్ళి మరీ కొనుక్కుంటున్నారు.
Seven hundred and fifty rupees వరకు ప్రతి రాఖీ ఉంది, ప్రతి రేంజ్ దొరుకుతుంది మీకు. స్టోన్ రాఖీ ఉంది, కుందన్ రాఖీ ఉంది, సిజెడ్ రాఖీ ఉంది, సిల్వర్ రాఖీ ఉంది, నార్మల్ చైన్ రాఖీస్ ఉన్నాయి, కిడ్స్ రాఖీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ రాఖీస్ ఉన్నాయి. ఇప్పుడు రామ్ పరివార్ కొత్తది ఉంది, థాలీ ఉంది మా దగ్గర, జరీ రాఖీ ఉంది, స్టోన్ రాఖీస్ ఉన్నాయి, కుందన్ రాఖీస్ ఉన్నాయి. ఆల్ వెరైటీ ఆఫ్ రాఖీస్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. Start two rupees from seven hundred and fifty rupees వరకు అవైలబిలిటీ దొరుకుతుంది.
ఆపద వచ్చినప్పుడు అరక్షణంలో ముందుండే తోబుట్టువుల బంధం కలకాలం నిలిచిపోవడానికి రాఖీ పౌర్ణమి పండుగను జరుపుకుంటున్న సోదరి సోదరమణులకు నగరంలో ఉన్న మంచి డిజైన్స్ గల రాఖీలు ఎంతగానో నచ్చుతున్నాయి.
లేని బంధాలను, వదులుకోలేని అనుబంధాలను గుర్తు చేసే మధుర బంధమే రక్షాబంధన్. అయితే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు జరుపుకునే ఈ రాఖీ పౌర్ణమికి అన్న చెల్లెళ్ళ బంధంగా గుర్తిస్తారు. అయితే ఈ రోజు జరుపుకోవడానికి చాలా మంది అక్క చెల్లెళ్ళు తమ తమ అన్నదమ్ములకి రాఖీలు కొనడానికైతే షాపుల దగ్గరికి వచ్చేస్తుంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం షాపులన్నీ ఎంత కిటకిటలాడుతున్నాయి రాఖీలతో అని. అయితే చిన్నపిల్లలకు సపరేట్గా మరియు పెద్దవాళ్ళకి ఇంకా సపరేట్గానైతే రకరకాల రాఖీలు మార్కెట్లో అందుబాటులో లభిస్తున్నాయి. అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు చిన్నపిల్లలకి కార్టూన్స్ రూపంలోనైతే రాఖీలు అందుబాటులో ఉంచడం జరిగింది. అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ కార్టూన్స్ ఇవి కొత్త కొత్తగా ఎల్ఈడీస్ మరియు విపరీతమైన సైన్స్ ని కూడా ఇంక్లూడ్ చేసి కొత్త కొత్త లైట్లు వచ్చేటట్టు వాళ్ళు ఇష్టపడే కార్టూన్స్ తో సహా ప్రిపేర్ చేసి రాఖీలను అయితే మార్కెట్లో అందుబాటులో ఉంచడం నిజంగా మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే సాధారణంగా మనం రాఖీలు కట్టుకున్నట్లయితే ఏవైనా ప్లాస్టిక్ పరికరాలను ఉపయోగించి రాఖీలు కట్టడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ అవుతున్న ఈ చిన్నపిల్లలకు సపరేట్గా, ఆ పెద్దవారికి ఇంకా సపరేట్గా ఉన్న రాఖీలు అయితే అందరికీ ఎంతో నచ్చుతున్నాయనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే రాఖీ పౌర్ణమి రేపే అయినందున చాలా మంది ఈ రోజే వచ్చి రాఖీలను కొనుగోలు చేయడానికైతే రావడం మనం చూస్తున్నాం. అయితే మొత్తం చూసుకున్నట్లయితే వివిధ రకాల రాఖీలతోనైతే ఆ షాప్స్ అన్ని కిటకిటలాడుతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు పురస్కరించుకొని చాలా మంది ఊర్లలోకి బయలుదేరుతూ ఉంటారు. అయితే ఇక్కడే కొనుగోలు చేసుకొని వెళ్ళే విధంగానైతే చాలా మంది ఆ విధంగానైతే అడుగులు వేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. అయితే చాలా మంది నగరంలో ఊర్లలో వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ తక్కువ ధరకి రాఖీలు లభించడం, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లభించడం వలన ఇక్కడనే కొనుగోలు చేసుకొని ఊర్లలోకి వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from Hyderabad, hmtv.